బీజేపీ వాళ్ళు వాళ్ళు ఒక ఏది ఏమంటారు దాన్ని, ఒక ఎఫిడవిట్ లాగా ఏదో పెట్టారు బీఆర్ఎస్ వాళ్ళు. నేను అంటున్నా అసలు మీకు హక్కు ఎక్కడ ఉందని నేను అడుగుతున్నాను. ఆ బీజేపీ వాళ్ళకి హక్కు ఏముంది, బీఆర్ఎస్ వాళ్ళకి హక్కు ఏముంది? ప్రశ్నించండి. హక్కు అంటే ప్రశ్నించకూడదని నేను అంటలేదు, కానీ మీరు ఆ ప్రశ్నించే పద్ధతి నిర్మాణపరంగా ప్రశ్నించండి, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రశ్నించండి. మీరు ఎంతసేపు వీడు వీడు దించేస్తాం, వాడిని దించేస్తాం, వాడు పోవాలి, వీడు పోవాలి, ఈ పద్ధతుల్లో బీజేపీ చేసిన పని ఏంటి చెప్పండి? పదేళ్ల కాలంలో ఎవరికైనా మంచి చేశారా? ఏ వర్గానికి మంచి చేశారు? మణిపూర్ గోల ఏంటి? ఉత్తరప్రదేశ్లో జరిగిన మతోన్మాద కాండ ఏంటి? ఇక్కడ మన సికింద్రాబాద్లో జరుగుతుంది ఏంటి? మన ఓల్డ్ ఓల్డ్ సిటీలో జరుగుతుంది ఏంటి? అసలు మీరు ఈ ఎన్నికల్లో మీరు ఏ ఎజెండాతో వెళుతున్నారు? అభివృద్ధి ఎజెండాతో వెళుతున్నారా, మతం ఎజెండాతో వెళుతున్నారా? సమాధానం చెప్పండి. రాజ్యాంగం ఏంటి? రాజ్యాంగం మీద ప్రమాణం చేసి గెలుస్తారు మీరు. రాజ్యాంగంలో సెక్యులర్ పదం తీసేయాలంటారు, సోషలిస్ట్ పదం తీసేయాలంటారు. అసలు మీరు మీకు హక్కు ఇక్కడ మీకు మాట్లాడే హక్కు ఉందా? మీ గెలిపే ప్రధానం అనుకోకండి. రాక్షసులు కూడా గెలుస్తారు, పెద్ద పెద్ద శాడిస్టులు గెలుస్తారు, బాగా దుర్మార్గ దుర్మార్గులు కూడా గెలుస్తారు. గెలిచి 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 ఎప్పుడోసారి ఆ గెలుపుని ప్రజలు తగిన తీర్పు చెప్పి శ్రీలంకలాగా పరిణామాలు వస్తాయి. ఇవాళ బీజేపీ అనే దానికి మాట్లాడే హక్కు లేదు అని చెప్పి నేను స్పష్టంగా చెప్తున్నా. వాళ్ళు చేసింది ఏమి లేదు, ఏదో మన డబ్బులే తీసుకెళ్తున్నారు. మన జీడిపి పేరుతో, మన జిఎస్టీ పేరుతో మన డబ్బులు తీసుకెళ్ళి మన మన డబ్బులు మన మనకి రాష్ట్రాలు ఇవ్వట్లేదు. మీరేమన్నా ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వీళ్ళ ఉద్యోగాలకు సంబంధించి క్యాలెండర్ అంటున్నారు కదా, మీ సెంట్రల్ గవర్నమెంట్లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు చెప్పాలి కదా వాళ్ళు. లేకపోతే మీరు రైతులు కాపాడటానికి మీరు ఏమేమి చేశారు చెప్పాలి కదా. మీరు రైతులు కాపాడటానికి వీళ్ళకి ఏదో కింద మీద పడి రుణమాఫీ, రైతు భరోసా చేస్తున్నారు, మీరేమి ఇచ్చారు చెప్పండి మీరు. లేకపోతే ఇది అసంఘటిత రంగం, అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ కార్మికులు, వాళ్ళని ఆ సిస్టమ్ ఎత్తివేయడానికి మీరేం చేశారు చెప్పండి. నాలుగు కోళ్ళు ఎందుకు తెచ్చారో చెప్పండి. లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికుల్ని ఉన్న హక్కులు కూడా లేకుండా తీసేయమని ఏ రాజ్యాంగం చెప్పింది మీకు? అందువలన వాళ్ళకి హక్కు లేదు. మూసీలు, హైడ్రాలు ఇవన్నీ ఉన్నాయంటే దానిపైన అడగండి, తప్పు లేదు. కానీ వీళ్ళకి పరిపాలించే హక్కే లేనట్టుగా మొత్తం మీ అంటే ఎంత తొందరగా ఎంత తొందర బీజే బీజేపీ ఏ బీఆర్ఎస్ నేను అడుగుతా ఉన్నాను. బీఆర్ఎస్ అసలు మీరు పదేళ్ల కాలంలో మీరు మీరు చెప్పినన్ని వాగ్దానాలు, రెండోసారి రెండు వేల పద్నాలుగులో లక్ష రుణమాఫీ నాలుగు దఫాలకు చేశారు. నాలుగు దఫాలు అవటం వల్ల మళ్ళీ వడ్డీ ఆ ఇచ్చింది వడ్డీకి సరిపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో ఒకేసారి చేస్తామని చెప్పి నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఎన్నికల ముందు కేవలం పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లు మాత్రమే మాఫీ చేశారు. అందరికీ మాఫీ వర్తించలేదు. నాలుగున్నర సంవత్సరాల తర్వాత చేయటం వలన రైతులపై వడ్డీ భారం పట్టడం జరిగింది. వాళ్ళు మొత్తం ఇచ్చింది ఎంత అంటే రెండో దఫాలో పదకొండు వేల కోట్లు చిల్లరిచ్చారు. వీరు ఒక్కసారి ఇచ్చింది ఎంత అంటే ఇరవై వేల ఆరు వందల పదహారు, అంటే ఈ సంవత్సరం వీళ్ళు ఇచ్చింది. అంటే వాళ్ళు మొత్తం కలిపి ఇచ్చిన దానికంటే వీళ్ళు ఒకసారి ఇచ్చింది డబల్ ఉంది. మరి మీరు ఎట్లా మాట్లాడతారు వీళ్ళని? ఇంకా అడగండి, ఇంకా ఇవ్వాలి అని అడగండి. అసలు మీకు హక్కు లేదు నా దృష్టిలో అయితే. ఇంకా నేను అప్పుడు సంవత్సరం గడువు పెట్టాను. అసలు మీకు మీకు అసలు మాట మేము మాట్లాడాలి, మేము మాట్లాడాలి, మీకు మాట్లాడే హక్కు లేదు. మీరు రుణమాఫీకి సంబంధించి ఈ విధంగా తప్పుడు పద్ధతుల్లో మీరు చేయలేకపోయారు. ఇది రుణమాఫీ. ఇక.